GHMCలో పనిచేసే కార్మికులను కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించిందని ఎమ్మెల్సీ కోదండరామ్ హామీ ఇచ్చారు. INTUC, TJAC, GHMC కార్మిక సంఘాల ప్రతినిధులతో కలిసి కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించనున్నట్లు తెలిపారు. హైదరాబాద్ ఎల్బీనగర్ సర్కిల్ కార్యాలయ ప్రాంగణంలో INTUC, GHMC కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి కోదండరామ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల ప్రతినిధులు తాము ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. గత పాలకుల మాదిరిగా దర్వాజాలు బంద్ పెట్టే నిరంకుశ చర్యలకు కాంగ్రెస్ పాలకులు పాల్పడబోరని కోదండరామ్ తెలిపారు. ప్రజల సంపూర్ణ మద్దతుతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక పక్షపాతిగా వ్యవహరిస్తుందన్నారు.
మున్సిపల్ కార్మికులకు సంబంధించి ఒకటేంటంటే క్లాస్ ఫోర్ ఉద్యోగుల్లో అర్హతలు ఉన్నటువంటి వాళ్లకు ప్రమోషన్లు ఇవ్వాలి. రెండవది, చాలా మంది అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్నారు, వాళ్ళ జీతాలు కూడా మరి మారుతున్న ధరవరలకు తగ్గట్టుగా పెంచాలి. మూడోది ఏంటంటే హెల్త్ కార్డ్ అనేది అలాంటి అవసరం. వీటితో పాటు నాలుగవది మరి ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కూడా ప్రైవేట్ చేయకుండా మున్సిపాలిటీ తన బాధ్యతగా నిర్వర్తించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అందుకోసం సంజీవరెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వాన్ని కూడా కలుసుకుంటాం. మాట్లాడటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గతంలో మాదిరిగా దర్వాజాలు బంద్ చేసుకొని లేరు. చర్చలకు అందరు కూడా మనం ఎప్పుడు పోయినా కలుస్తున్నారు, పిటిషన్లు ఇస్తే స్వీకరిస్తున్నారు.